Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ బాక్స్ లో షేర్ చేసుకోండి. మీరు కనుక నా ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు మీకు బాగా యూజ్ అయ్యే మగ్గం వర్క్ blouse pieces అనేది తెప్పించానండి meesho నుంచి. అవి ఎలా వచ్చాయి నా రివ్యూ అనేది మీతో షేర్ చేస్తాను. చూసారా, ఇది వచ్చేసి మంచి బ్రైడల్ అని అయితే చెప్తానండి. బ్రైడల్ బ్లౌజ్ అని అయితే చెప్తాను. బ్యూటిఫుల్ గా వచ్చిందండి. ఒకసారి మీకు హ్యాండ్స్ చూపిస్తాను, మీరైతే వావ్ అనాల్సిందే అండి. హ్యాండ్స్ ఒకసారి హ్యాండ్స్ ప్యాటర్న్ వచ్చేసి మనకి ఇలా ఇచ్చారు. చాలా గ్రాండ్ గా ఇచ్చారండి. బ్రైడ్స్ కి అయితే ఆసమ్ గా ఉంటుందండి. బ్యూటిఫుల్ గా వచ్చింది. ఇది వచ్చేసి పింక్ కలర్ కాబట్టి మాక్సిమం అన్ని శారీస్ మీదకి అయితే మ్యాచ్ అవుతుందండి. ఇక్కడ వచ్చేసి మనకి వైట్ కలర్, గోల్డ్ కలర్ పూసలు అనేది ఇచ్చారు. మనకి పింక్ కలర్ కుందన్స్ అనేది ఇచ్చారు. ఇలా ప్యాటర్న్ అనేది ఇలా ఇచ్చారు చూడండి, మీరు చూడండి దగ్గర నుంచి. కింద వచ్చేసి వైట్ కలర్ పూసలతోటి మనకి ఇలా హ్యాంగింగ్ లాగా ఇచ్చారు. బ్యూటిఫుల్ గా ఉందండి. బ్రైడ్స్ కి అయితే ఆసమ్ గా ఉంటుందండి. బయట చేయించుకోవాలంటే టూ త్రీ థౌసండ్ అయితే అవుతుందండి. ఇదైతే నాకు బడ్జెట్ లోనే వచ్చిందండి. బ్యూటిఫుల్ గా వచ్చింది. క్లాత్ ఒక quallity కూడా మనకు మందంగా ఉండి షైనింగ్ అవుతుంది. హాఫ్ పట్టు క్లాత్ ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉందండి. బ్యూటిఫుల్ గా వచ్చిందండి. చూసారా, టూ హ్యాండ్స్ ఒకటే దగ్గర నుంచి చూడండి, బ్యూటిఫుల్ గా ఉంది. బ్రైడ్స్ కి అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. బ్రైడ్స్ అనే కాదు, కొంతమంది ఇలా హెవీగా ఇష్టపడే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు కూడా చాలా బాగుంటుంది. ఇంత తక్కువ రేట్కి వస్తుందంటే అస్సలు మిస్ చేసుకోవద్దండి. quallity కూడా ఆసమ్ గా వచ్చిందండి. చూసారు కదా, బ్యాక్ నెక్ చూడండి. బ్యాక్ నెక్ కూడా చాలా బ్యూటీ. మనకి కట్ వర్క్ లో ఎలా అయితే వస్తుందో సేమ్ అలా యూనిక్ లాగా అనిపిస్తుంది, కానీ కట్ వర్క్ లాగా అనిపిస్తుంది అనమాట. ఇక్కడ కూడా మనకి గోల్డ్ కలర్, వైట్ కలర్ పూసలు, మనకి పింక్ కలర్ కుందన్స్ అనేది ఇచ్చారు. బ్యూటిఫుల్ గా ఉంది. వర్క్ ఫినిషింగ్ కూడా మనకు చాలా బాగా ఇచ్చారండి. చుట్టూ వచ్చేసి మనకి ఇలా కుందన్స్ అనేది ఇచ్చారనమాట. ఇది వచ్చేసి మనకు ఫ్రంట్ సైడ్ డిజైన్ వచ్చేసి మనకి ఇలా ఇచ్చారు. ఆసమ్ గా ఉందండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇవన్నీ చూసి మనం అనుకుంటారు meesho లో ఇంత తక్కువ రేటుకి ఎందుకు ఇస్తున్నారు, ఈ కుందన్స్ ఈ పూసలు అన్ని అతికిస్తారేమో అని. అస్సలు అతికిలేదండి. చిన్న పూసతో సహా మొత్తం కుట్టేశారు. మీరే చూడండి. చూసారు కదా, క్లాత్ ఒక quallity అయితే చాలా మందంగా ఉందండి. మీరే చూడండి, మందంగా ఉందండి. క్లాత్ ఒక quallity అయితే మందంగా ఇచ్చారు. ఆసమ్ గా ఉందండి. చాలా మందికి అయితే యూస్ అవుతుందండి. అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఇది వచ్చేసి క్లాత్ మరి చిన్నగా ఇచ్చారు అనుకుంటారేమో, లేదు వన్ మీటర్ అయితే ఇచ్చారండి. అందరి సైజ్ వాళ్ళకైతే సరిపోతుంది. మీరే చూడండి, బ్యూటిఫుల్ గా ఇచ్చారండి. ఈ ఈ బ్లౌజ్ పీస్ అనేది కుట్టించుకొని వేసుకుంటే మాత్రం మంచి లుక్ అయితే ఉంటుందండి. గ్రాండ్ లుక్ అయితే ఉంటుంది. meesho లో కొన్నామంటే ఎవరు నమ్మరండి. మనం ఓన్ గా మన క్లాత్ తీసుకొని స్టిచ్చింగ్ చేసుకుంటే ఎలా ఉంటుందో సేమ్ అలాగే వచ్చిందండి. మీలో మనకి ఎవరికైనా నచ్చినట్లయితే తప్పకుండా పర్చేస్ చేసుకోవచ్చు, అస్సలు మిస్ చేసుకోవద్దండి. వీటి codes అండ్ ప్రైస్ స్క్రీన్ పై ఇస్తాను అండ్ డిస్క్రిప్షన్ బాక్స్ లో కూడా ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. నెక్స్ట్ బ్లౌజ్ అండి. ఎల్లో కలర్ ఎక్కువగా చూడం కదండి, ఏదో కొన్ని శారీస్ మీదకి మ్యాచ్ అవుతుంది కదా. ఎల్లో కలర్ కూడా తెప్పించానండి నేను. ఎల్లో కలర్ మీద ఎలా ఉంటుందో, ఎల్లో కలర్ మీద కూడా మనకు వర్క్ చేస్తే చాలా బాగా తెలుస్తుంది. మీరు చూడండి, gold colour and white colour ఇలా స్టోన్స్ అనేది ఇచ్చారు. మొత్తం ఇలా ఇలా స్టిచ్చింగ్ చేశారనమాట. ఈ హ్యాండ్ వచ్చేసి ఇలాగే చూపించేసి చాలా గ్రాండ్ గా ఉంది కదా బ్రైడల్ కి. కొంతమంది అలా ఇష్టపడని వాళ్ళు సింపుల్ గా ఇష్టపడతారు కదా, అలాంటి వాళ్ళకి ఇదైతే చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి. ఇది మనమైనా వేసుకోవచ్చు, మమ్మీ వాళ్ళైనా వేసుకోవచ్చు. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది, సింపుల్ గా ఉంటుందండి.
ఇది వచ్చేసి నాకు తెలిసి సెవెన్ ఎయిట్ హండ్రెడ్ లోనే వస్తుంది. సెవెన్ ఎయిట్ హండ్రెడ్ అంటే వర్త్ it అని చెప్పొచ్చండి. బయట అదే మనం స్టిచ్చింగ్ చేసుకోవాలంటే, బయట అదే మనం ఇలాంటి క్లాత్ తీసుకొని మగ్గం వర్క్ చేపియాలంటే మనకి మినిమం టూ థౌసండ్ రూపీస్ అయితే అవుతుంది. బ్యాక్ నెక్ చూసారా, సింపుల్ గా ఉంది, చాలా సింపుల్ గా. కొంతమంది ఇలా సింపుల్ గా ఇష్టపడే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే ఇదైతే చాలా బాగా యూజ్ అవుతుందండి. మొత్తం వచ్చేసి మన గోల్డ్ కలర్ పూసలు, ఇక్కడ వచ్చేసి మనకి కుందన్స్ అనేది ఇలా స్టిచ్చింగ్ చేశారనమాట. బ్యూటిఫుల్ గా ఉంటుంది. మన మమ్మీ వాళ్ళైతే చాలా సింపుల్ గా వేసుకుంటారు కదా, వాళ్ళకైతే బాగుంటుందండి. క్లాత్ ఒక quallity కూడా ఆసమ్ గా ఉందండి, మందంగా ఉంది, షైనింగ్ అవుతుంది. మనం బయట ఏ క్లాత్ అయితే తీసుకొని స్టిచ్చింగ్ చేపిస్తామో సేమ్ అదే క్లాత్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఫ్రంట్ సైడ్ వచ్చేసి మనకి ఇలా ఇచ్చారు, ఫ్రంట్ సైడ్ కూడా ఇచ్చారు అనమాట. బ్యూటిఫుల్ గా ఉంది. మనకు బ్యాక్ సైడ్ ఫినిషింగ్ చూడండి, మనకి పూసతో సహా అన్ని కుట్టేసి ఇస్తారండి. చూడండి, మనకి లెంత్ కూడా పెద్దగానే ఇచ్చారండి. నాకు ఈ క్లాత్ చూసి అయితే అసలు చాలా బాగా అనిపిస్తుంది, స్మూత్ గా ఉంది, మంచి షైనింగ్ అవుతుంది అనమాట. చాలా బాగుంది. హాఫ్ పట్టు క్లాత్, మనం ఏ క్లాత్ అయితే తీసుకొని స్టిచ్చింగ్ చేపిస్తామో సేమ్ అదే క్లాత్ అండి. బయట ఇదే వర్క్ చేయించాలంటే మనకి మినిమం టూ థౌసండ్ రూపీస్ అయితే అవుతుందండి క్లాత్ తో సహా కలిపి. ఇక్కడైతే క్లాత్ తో సహా కలిపి మన సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ రూపీస్కి వస్తుందంటే అస్సలు మిస్ చేసుకోవద్దండి. మన ఆడవాళ్ళు తక్కువ రేట్కి వస్తే అస్సలు మిస్ చేసుకోరు కదా, ఎవరికైనా మనీ అంత ఈజీగా రావు కదండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. మీరు కనుక ఎవరికైనా నచ్చినట్లయితే తప్పకుండా పర్చేస్ చేసుకోవచ్చు. వీటి codes అండ్ ప్రైస్ స్క్రీన్ పైన ఇస్తాను అండ్ డిస్క్రిప్షన్ బాక్స్ లో కూడా ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. నేను ఇంతగా చెప్తున్నానంటే quallity అయితే నిజంగా చెప్తున్నానండి, ఆసమ్ గా వచ్చింది. నేను హండ్రెడ్ కి హండ్రెడ్ పర్సెంట్ అయితే రికమెండ్ చేస్తాను అండి. ఇది వచ్చేసి ఇంకో బ్లౌజ్ అండి, గ్రీన్ కలర్ బ్లౌజ్ చూసారా. మనకి హ్యాండ్స్ వచ్చేసి ఇప్పుడు ఇలాంటి ప్యాటర్న్ అనేది ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉంది కదండి, ఇలా నిలువుగా వేసుకుంటున్నారు కదా. ఇప్పుడు ప్యాటర్న్ అనేది హ్యాండ్స్ కి అయితే ప్యాటర్న్ అనేది బ్యూటిఫుల్ గా ఉందండి. ఇలా నిలువుగా ఇచ్చారు, మొత్తం ఇలా పూసలతోటి స్టిచ్ చేశారండి, గోల్డ్ కలర్ పూసలతోటి. పైన వచ్చేసి వైట్ కలర్, ఇలా వైట్ కలర్ పూసలతోటి ఇలా చేశారనమాట. కింద వచ్చేసి మొత్తం ఫ్లవర్ డిజైన్ అనేది ఇచ్చారు. ఇక్కడ వచ్చేసి మనకి కట్ వర్క్ లాగా ఇచ్చారు. బ్యూటిఫుల్ గా ఉందండి. ఇది కూడా చాలా బాగుంటుంది. ఇది కూడా మనకి గ్రాండ్ గా లాగా అనిపిస్తుంది, సింపుల్ లాగా కూడా అనిపిస్తుంది అండి. ఇది కూడా చాలా బాగుంటుంది, మనమైనా వేసుకోవచ్చు, లేకపోతే చాలా బాగుంటుందండి. చూసారా, పెళ్లిళ్ళకి అలా వెళ్ళినప్పుడు మాత్రం చాలా బాగా మంచి షైన్ అవుతూ అవుతుందండి. పట్టు శారీస్ మీకు ఇవి వేసుకుంటే మాత్రం ఆసమ్ లుక్ అయితే ఉంటుందండి. మీరే చూడండి, టూ హ్యాండ్స్ వచ్చేసి ఇలా ఇచ్చారనమాట. బ్యాక్ నెక్ వచ్చేసి చూపిస్తాను. బ్యాక్ నెక్ ఒకసారి మీకు. బ్యాక్ నెక్ వచ్చేసి మనకి యూ నెక్ లాగా ఇలా ఇచ్చేసి ఇక్కడ గోల్డ్ అండ్ వైట్ కలర్ పూసలతోటి, ఇక్కడ వైట్ కలర్ పూసలతోటి చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా ఇచ్చారు. ఇక్కడ వచ్చేసి గోల్డ్ కలర్ పూసలు, వైట్ కలర్ స్టోన్స్ అనేది ఇచ్చారు అనమాట. ఇక్కడికి కిందికి రాగానే మనకు పెద్ద ఫ్లవర్స్ లాగా ఇచ్చారు మొత్తం. పైన వచ్చేసి మనకు చిన్న ఫ్లవర్స్ ఇచ్చారు కదా, ఇక్కడ వచ్చేసి మనకు పెద్ద ఫ్లవర్స్ అనేది ఇచ్చారు. మొత్తం గోల్డ్ కలర్ పూసలతోటి ఇలా స్టిచ్ చేశారండి. బ్యూటిఫుల్ గా ఉంటుందండి, వేసుకుంటే మాత్రం సింపుల్ అండ్ ఎలిగెంట్ లుక్ అయితే ఉంటుంది. పట్టు శారీస్ మీకు అయితే చాలా బాగుంటుందండి. నిజంగా చెప్తున్నానండి, క్లాత్ అయితే మందంగా ఉంది. మనం బయట ఏ క్లాత్ అయితే తీసుకుంటామో నిజంగా అదే క్లాత్ ఇచ్చారండి. మీరే చూడండి, మందంగా ఉంది క్లాత్ యొక్క quallity మాత్రం, షైనింగ్ కూడా అవుతుందండి. బయట అదే స్టిచ్ చేసుకోవాలంటే చాలా కాస్ట్ అవుతే అవుతుందండి.
చూపిస్తాను మొత్తం. ఇది వచ్చేసి మన ఫ్రంట్ సైడ్ వచ్చేసి ఇలా డిజైన్ ఇచ్చారు. మొత్తం వచ్చి మన క్లాత్ వచ్చేసి వన్ మీటర్ అయితే ఉంటుందండి. అందరు సైజ్ వాళ్ళకి అయితే సరిపోతుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి మీరే చూడండి పూసతో సహా స్టిచ్ చేశారండి. మీరు అనుకుంటారేమో ఈ పూసలు తొందరగా బ్లాక్ అయిపోతాయని, లేదండి మంచి క్వాలిటీ పూసలే యూజ్ చేశారు. మీరే చూడండి, చూసారు కదా. మనమైనా వేసుకోవచ్చు, మమ్మీ వాళ్ళైనా వేసుకోవచ్చు, బ్రైడ్స్ కైనా చాలా బాగుంటుంది. ఇంత తక్కువ రేట్కి వస్తుందంటే అస్సలు మిస్ చేసుకోవద్దండి. మీలో కనుక ఎవరికైనా నచ్చినట్లయితే మీ codes అండ్ ప్రైస్ స్క్రీన్ పైన ఇస్తాను, అండ్ డిస్క్రిప్షన్ బాక్స్ లో కూడా ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. దీంట్లోనే గ్రీన్ కలర్ లోనే నేను పింక్ కలర్ కూడా తెప్పించాను. ఇది కూడా చాలా బాగుందండి. పింక్ అయితే ఎక్కువ pink and green colours అయితే మనకి ఎక్కువ పట్టు శారీస్ మీద మ్యాచ్ అవుతుంది కదా అనుకున్నాను. నేనైతే చూపించాను, సేమ్ అదే డిజైన్ అండి. నిలువుగా మనకి ఇలా పూసలతోటి స్టిచ్ చేసేసి కింద ఫ్లవర్ డిజైన్ అనేది ఇచ్చారు. దీన్ని కూడా గోల్డ్ కలర్ పూస అనేది చేశారండి. చూసారా, పింక్ కలర్ మీద ఇంకా చాలా బాగా తెలుస్తుంది కదండి. మంచి షైనింగ్ కూడా ఉంటుంది. పట్టు శారీస్ మీద అయితే బ్యూటిఫుల్ గా ఉంటుంది. పింక్ అయితే మాక్సిమం పట్టు శారీస్ మీద అయితే మనకి మ్యాచ్ అనేది అవుతుందండి. చూసారు కదా, చాలా బాగా వచ్చింది అనమాట. మనకి బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా యూ నెక్ లాగా కట్ వర్క్ లాగా అనిపిస్తుంది అనమాట. ఇక్కడ వచ్చేసి గోల్డ్ కలర్ పూసలు, ఆ తర్వాత వైట్ కలర్ స్టోన్ కలర్ పూసలు, వైట్ కలర్ స్టోన్స్ అనేది ఇచ్చారు. ఇక్కడ వచ్చేసి వైట్ కలర్ పూసలతోటి చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా కుట్టారనమాట. కిందికి రాగానే ఇలా పెద్ద ఫ్లవర్స్ అనమాట, గోల్డ్ కలర్ పూసలతోటి చాలా బాగుందండి. నాకు తెలిసి నెక్ మరీ అంత డీప్ అయితే ఏం కాదండి. పట్టు శారీస్ మీకు ఇలానే వేసుకుంటేనే బ్యూటిఫుల్ గా ఉంటుందండి. చాలా బాగా వచ్చింది. మనకు మొత్తం ఇలా ఇచ్చారు. ఫ్రంట్ సైడ్ డిజైన్ వచ్చేసి ఇలా ఇచ్చారు అనమాట. ఈ క్లాత్ కూడా మనకు వన్ మీటర్ అయితే ఉంటుందండి. అందరి సైజ్ వాళ్ళకి అయితే సరిపోతుందండి. చూసారు కదా, బ్యాక్ సైడ్ ఫినిషింగ్ కూడా చూపిస్తాను. బ్యాక్ సైడ్ కూడా చాలా బాగా కుట్టారండి. మనకి స్టోన్స్ పూసలు కూడా మంచి క్వాలిటీ ఉన్న పూసలే మనకు ఇచ్చారనమాట. బ్యూటిఫుల్ గా ఉందండి. మీలో కనుక ఎవరికైనా నచ్చినట్లయితే అస్సలు మిస్ చేసుకోండి. వీటి codes అండ్ ప్రైస్ అని స్క్రీన్ పైన ఇస్తాను, అండ్ డిస్క్రిప్షన్ బాక్స్ లో కూడా ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. బయట అదే మనం స్టిచ్ చేసుకోవాలంటే చాలా కాస్ట్ వస్తుందండి. ఇంత రీజనబుల్ ప్రైస్ వస్తుందంటే అస్సలు మిస్ చేసుకోవద్దండి. వీటి codes అండ్ ప్రైస్ అనేది స్క్రీన్ పైన ఇస్తాను, అండ్ డిస్క్రిప్షన్ బాక్స్ లో కూడా ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. చూసారు కదా ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో. ఈ వీడియో మీకు చాలా బాగా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. వీటి codes అండ్ ప్రైస్ అనేది స్క్రీన్ పైన ఇస్తాను, అండ్ డిస్క్రిప్షన్ బాక్స్ లో కూడా ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అస్సలు మిస్ చేసుకోవద్దండి, లేకపోతే అవుట్ ఆఫ్ స్టాక్ అనేది వస్తుంది. నేనైతే హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేశానండి. క్లాత్ ఒక క్వాలిటీ, మనకి పూస ఒక క్వాలిటీ కూడా ఆసమ్ గా ఇచ్చారండి. మీలో కనుక ఎవరికైనా నచ్చినట్లయితే తప్పకుండా పర్చేస్ చేసుకోవచ్చు. మీరు కనుక ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ అనేది ప్రెస్ చేయండి. నేను ఇలా వీడియో పెట్టగానే మీకు అలా నోటిఫికేషన్ అనేది వస్తుంది. Please like, share and subscribe to my channel Fashion ammayi. Bye.